Can you speak Telugu? Telugu మాట్లాడతారా? ఏ ఊరు మీ? ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగొచ్చు కదా, మాట్లాడుతున్నాం. మీదేంటి?
వాళ్ళ కోసం.
మీది ఏ రిలీజను?
జైన్స్.
జైన్స్. ఓకే, ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తున్నారు?
ఎంపీ నుంచి బయలుదేరాము, నెల్లూరుకి వెళ్తాం.
అబ్బా, నడిచి.
ఎక్కడికైనా నడుచుకుందాం.
అదేంటి అసలు?
జైన్ సాధు,
ఓకే, మీకు ఇంకా అన్మ్యారీడా?
అన్మ్యారీడ్, అన్ని పేరెంట్స్ అన్ని వదిలేసి
మీకు అసలు ఇంకా మ్యారేజ్ ఉండదు.
తీసుకో చేయము.
ఓకే, ఇట్లా ఎన్ని సంవత్సరాలు?
లైఫ్
ఇక్కడి నుంచి నెల్లూరు వెళ్తారు, అక్కడి నుండి?
అక్కడ 4 months వర్షాకాలం అక్కడే ఉంటాం.
అంటే జైన్ మందిర్ ఉందా నెల్లూరులో? అక్కడ ఉంటారు. అంటే ఇట్లా ఎంతమంది మీ ట్రిప్పు అందరూ?
13.
13 మెంబర్సా?
13 మెంబర్స్.
13 ఏంటి ఎక్కువ ఉన్నారు, మేము ఒక 20 మెంబర్స్ దాకా చూసాం. ఒకరెవరో బండి మీద వెళ్తున్నారు నెట్టుకుంటూ.
ఒక్కటి వాళ్ళకి లెగ్ ఫ్రాక్చర్ అయింది.
ఫ్రాక్చర్ అయింది అందుకే.
ఓకే, మీది ఏమన్నా ఉందా ఒక ట్రాక్ లాంటిది చదువుకోవటానికి?
మా దగ్గర ఆగం ఉంటాయి, ఇలా మా బుక్స్.
ఏమన్నా ఇస్తారా మాకు?
అప్ను జీవన్ చరిత్ర మనం వాస్తా వాస్తే దొరుకుతుంది.
అచ్చా, లైఫ్
అప్ను ధర్మ కాయకమే
అది మీకు ఆన్లైన్ దొరుకుతుంది.
మేము కూడా మేము హిందూ కన్వర్టెడ్ టు క్రిస్టియన్.
అంటే మా దగ్గర రాసి
మేము జీసస్ గురించి చెప్తా ఉంటాం.
no, we know about Jesus a lot.
Okay, ఇదిగో చదవండి.
We have studied from that only.
Okay, చదవండి, పర్లేదు.
ఎంత తెలుగు రాదు,
వాళ్ళు తెలుగు వాళ్ళు కదా?
పైనుంచి.
తెలుగు అవే కదా.
అవునా, ముట్టకూడదా?
ఆహా,
బాబోయ్, అసలు మీది మామూలుగా లేదు అసలు.
పైనుంచి పైన మేము.
పైనుంచే
గాలికి వెళ్ళిపోద్ది కదా.
ఆహా, ఫోల్డ్ చేసేయండి, ఫోల్డ్ చేసేయండి.
ఫోల్డ్ చేసి ఇవ్వండి.
ఓకే,
తెలుగు అది
గాలికి వెళ్ళిపోద్ది సిస్టర్, ఇటు తిరగండి. కింద పడది కూడా తీసుకోకూడదా?
అవును.
అది తీసుకుంటాం.
అయితే ఇది మీరు కూడా తీసుకోండి.
ఇది ఒకటి సార్.
కాదు, ఒక్కటే, మేమందరూ.
సరే, వాళ్ళు తెలుగు వాళ్ళు కదా?
ఆహా.